హాయ్, ఇప్పుడు నేను చిన్న పిల్లలకి ఒక చిన్న స్టోరీ చెప్పబోతున్నాను. అదేంటంటే the answer lies in your hands. ఈ కథలో ఒక చిన్న పిల్లాడు వాళ్ళ అమ్మ చుట్టూ తిరుగుతూ ఆడుకుంటూ ఉంటాడు. ఆడుకునే సమయంలో కొండ మీద దూరంగా ఒక స్వామి కూర్చొని తపస్సు చేసుకుండడం చూశాడు ఆ పిల్లవాడు. చూసి వాళ్ళ అమ్మని అడిగాడు, అమ్మ ఆయన ఎవరు అని అడిగాడు. అడిగితే తల్లి చెప్పింది, ఆయన లార్డ్ బుద్ధ, ఆయనకి ప్రపంచంలో తెలియని విషయాలు ఏమీ లేవు, అన్నీ అద్భుతంగా తెలుసు. మనము ఏమి చేయబోతున్నాము ఏంటి అనే విషయం ఆయనకు ముందరే తెలుస్తుంది అనే విషయాన్ని తల్లి పిల్లవాడికి చెప్పింది. పిల్లవాడికి చాలా ఆశ్చర్యం వేసింది. అయితే ఆ పిల్లవాడి మైండ్ సెట్, తల్లి ఆ గురువు గారికి ఆ బుద్ధాకి అన్నీ తెలుసు అన్నది, ఆయనకి ఏమీ తెలియదు అని నేను నిరూపించాలి అనే ఆలోచన పిల్లవాడిలో వచ్చింది. వచ్చి ఏం చేశాడంటే ఒక చిన్న సీతాకోక చిలుకను పట్టుకున్నాడు. పట్టుకొని చేతిలో పట్టుకొని వెనక వైపు ఇలా పట్టుకున్నాడు. పట్టుకొని బుద్ధ దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి అడిగాడు, కళ్ళు మూసుకొని ఆయన తపస్సు చేసుకుంటున్నారు. వెళ్ళి కాసేపు ఆగితే ఆయన కళ్ళు తెరిచి చూస్తే నా చేతుల్లో ఏముంది అని అడిగాడు. అడిగితే బుద్ధ గారు, ఒకవేళ నా చేతుల్లో ఉన్నది బతికి ఉందా చనిపోయిందా అని అడిగాడు. ఒకవేళ ఆయన నీ చేతుల్లో ఉన్నది బతికే ఉంది అని చెప్తే దాన్ని చేతుల్లోనే చంపేసి చనిపోయింది చూపించి ఆయనకి, ఇది చనిపోయింది, నువ్వు బతికే ఉందన్నావు, అది అబద్ధం అని చెప్పాలనుకున్నాడు. ఒకవేళ ఆయన నీ చేతుల్లో ఉన్నది చనిపోయింది అని చెప్పుంటే లోపల వెనకాల చేతుల్లో దాన్ని అలాగే పట్టుకొని చూపిస్తే అది ఎగిరిపోతుంది, అంటే బతికే ఉంది సీతాకోక చిలుక. ఈ విషయాన్ని చెప్పాలని వెనకాల చేతులు దాచుకొని బుద్ధుడి దగ్గరికి వెళ్ళి అడిగాడు, నా చేతుల్లో ఉంది బతికి ఉందా చనిపోయిందా అని. అడిగితే ఆయన నవ్వుతూ సమాధానం చెప్పారు, ఆ సమాధానం నీ చేతుల్లోనే ఉంది అన్నాడు. అంటే దీని అర్థం ఏంటంటే, మనము ఏదన్నా పని చేయాలంటే ఆ పనికి జీవం పోయాలన్నా, ఆ పని చనిపోయేలాగా చేయాలన్నా, అంటే ఆ ఒక కార్యం, ఒక కార్యక్రమం ఏదైతే మనం చేయాలనుకుంటున్నామో ఆ దాన్ని సజావుగా చేయాలన్నా, లేకపోతే బద్ధకంతో నిర్లక్ష్యంతో దాన్ని నెగ్లెక్ట్ చేయాలన్నా మన చేతుల్లోనే ఉంది అని చెప్పే ఉద్దేశంతో బుద్ధ చెప్పిన సమాధానం, the answer lies in your hand.